మన ప్రింట్ మీడియా ఎలక్ట్రిక్ మీడియాకి అదేవిధంగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భ శుభాకాంక్షలు మహిళలందరికీ ఈరోజు బడ్జెట్ మీద అయితే మనం చూసినాము ఏబిఐన్ అయితేనేమి టీ ఫైవ్ అయితేనేమి ఈటీవీ అయితేనేమి చాలా చాలా సందర్భాల్లో ఒకరు పది లక్షల కోట్లు అంటే ఒకరు పన్నెండు లక్షల అంటే ఒకరు పదహైదు లక్షల కోట్లు చేసిన అప్పుడు చేసిన అంటే ఎన్నెన్నో ఒకరు ఎవరు నచ్చింది వాళ్ళు రాసుకుంటే ఎవరు నచ్చింది వాళ్ళు టీవీలు వేసుకుంటూ పోయినారు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ కూటమిలో ఉండే పైల్ కేసు గారు ఆర్థిక శాఖ మంత్రి మొన్న మా జగన్ సారు ఏమి చెప్పినారో ఎంత అప్పులున్నాయో చెప్పినారో అదేవిధంగా ఎందుకంటే బయట మాట్లాడేకొస్తుంది కానీ అసెంబ్లీలో మాట్లాడేకి రాదు ఆయనే రెండు వేల ఇరవై నాలుగు మార్చికి ఎంత ఉందో అసెంబ్లీ సాక్షిగా ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మేము అని ఆయనే బయటపెట్టినాడు అలాంటిది చంద్రబాబు నాడేమో ఒకసారి పది లక్షల కోట్లు అండి ఒకసారి పన్నెండున్నర లక్షల కోట్లు అండి తర్వాత పదహైదు లక్షల కోట్లుగానే అన్నారు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు కాదు పవన్ కళ్యాణ్ గారు కానీ కానీ ప్రతి ఒక్కరూ అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ గారితో దాదాపు ప పది లక్షల కోట్ల అప్పు చేసిన విధంగా ఆయన నోటి నుంచే ఆయన గౌరవప్రదమైన గవర్నర్ గారితో అబద్ధాలు చేపించినారు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు మీరు మీరు అధికారంలోకి వచ్చినారు అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు ఏమైంది ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు పదే పదే నిర్మల్ సీతారామన్ గారు ఆయనగా ఆయనగా చెప్పింది ఆంధ్ర అప్పులు ఆరు లక్షల నలభై ఆరు కోట్లని నలభై ఆరు వేలు అని చెప్పింటి దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు ప్రతి ఒక్కరూ రాష్ట్రం శ్రీలంక అయిపోయిందనే విధంగా చెప్పిందే చెప్పి ప్రజల్ని పెట్టి ఈరోజు సూపర్ సిక్స్ అని ఇప్పటికని సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్తాడు జగన్మోహన్ రెడ్డి అన్ని పది లక్షల కోట్లు అప్పు చేసినాడు నేను ఏం చేయాల నేనేం చేయలేను అని చేతులు ఎత్తేస్తున్నాడు అంత అంత సీనియర్ నాయకు నువ్వా పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినావు నాలుగోసారి ముఖ్యమంత్రి కూడా ప్రమాణ స్వీకారం చేసినావు అలాంటి నాయకుడు ఎంత ఎట్లా అబద్ధాలు నీ పని అబద్ధాల మీదే గోడ కట్టుకుంటూ వచ్చినావు కానీ శాశ్వతమైన ఏదన్నా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఏం చేసినాడంటే అబద్ధాలు తప్ప పలాట్ల పని చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పలాట్ల శాశ్వతమైన ఒక సంక్షేమ పథకం కానీ ఏదన్నా కానీ చెప్పి చేసినాడంటే మీరే మీరే చెప్పండి ఏదన్నా పలాట్ల సంక్షేమ పథకం ఆయన పేరు చెప్పినారంటే చూడండి మీరే రాజశేఖర రెడ్డి అంటే వన్ నాట్ ఎయిట్ ఆరోజు గుర్తొస్తుంది ఎన్టీఆర్ అంటే ఉచిత బీము పథకం గుర్తొస్తుంది జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన ఆయన పేరు చెప్తే ప్రతి ఒక్క అక్కా చెల్లెములు అమ్మఒడికి గుర్తొస్తుంది అలాంటిది మీరు నువ్వు పద్నాలుగైళ్ళు సీఎంగా ఉన్నావు కదా ఒక్క పథకం అన్న చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక పథకము పలాట్ల పథకము చంద్రబాబు నాయుడు పథకం అని చెప్పండి మీరు ఇప్పుడు అన్నీ మా ప్రభుత్వంలో చేసినవన్న అమ్మఒడిని తల్లికి వందలమెంటరి రైతు భరోసాని అన్ని పేర్లు మార్చిన పేరు మార్చినారు అవే నవరత్నాలు ఏముండ అవే పేరు మార్చి మేము అంతగా నిందిస్తామని ప్రజలు పెట్టి ఎందుకంటే ప్రజలు కానీ ఆశపడినారు ఇక్కడ పలా ఉంది ఇక్కడ అక్కడ బిర్యానీ అన్నాడు అనే విధంగా అక్కా చెల్లెమ్మల్ని ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి పొందని ఏమేస్తామని చెప్తుంది అదేవిధంగా రైతు భరోసా రైతులకి ఎంతమంది ఉంటే అంత ఇరవై ఇస్తామనే విధంగా మీరు అబద్ధ వాగ్దానాలు ఇస్తుంది అదేవిధంగా ఉచిత బస్సు అదే చిన్న పని అదే పెద్ద పెద్ద ఎక్కువ బడ్జెట్ కానీ కాదు ఉచిత బస్సుకు ఆయన చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు అక్క మీరు ఎవరు ఏం చెప్పదండి నా పేరు చెప్పండి నా పేరు చెప్తే బస్సులు ఎక్కడ కావచ్చు ఎక్కడ పోతాను విజయనగరం పోండి తారాసిరి పోండి అదేవిధంగా విశాఖపట్నం వైజాగ్ పోండి అనే విధంగా చేసినావు ఇది ఉచిత బస్సు ఎక్కడ పోయింది ఈ బడ్జెట్ ఎక్కడ పెట్టినావు దీపం పథకం వంటివి మూడు సిలిండర్ ఫ్రీ అంటవి ఇది అది ఎక్కడ ఎక్కడైనా అది అమలు అమలు పరుస్తున్నారా అదేవిధంగా అక్కా చెల్లెములు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే మీకు పద్దెనిమిది ఏం లేసా యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అంటే ఇది అది ఎక్కడుంది గ్లోబల్ ప్రతిపక్షం ఉన్నప్పుడు కూల్చేస్తా తొక్కేస్తా తోసేస్తా తొక్కేస్తాను వైసీపీ అయినా ఇది తోసేసినావు తొక్కేసినావు ఓకే దానికి ఏమి దాని ప్రతిఫలం ఏమి నీ డెవలప్మెంట్ ఏమి పంచాయతీ రాజ్ మంత్రి మీరు ఏం చేస్తున్నారు మీరు దాని మీద చర్యలేమి పూర్తిగా డిప్యూటీ సీఎం అయ్యి అధికారంలో ఉంటే అయిపోయిందని అనేది కాదు ఖచ్చితంగా మీరు మీరు ఉన్నారు కదా అక్కడ అడగండి చదవన్ని ఈ లక్షా ముప్పై రూపాయలు ఎక్కడ ఎక్కడ అడిగే ఉంది మీకు నీ పక్కలో ఉంటారు కదా మీరు ఏం చేస్తున్నారు అడగను మీరు రాష్ట్రాన్ని ఎక్కడ పంపిస్తున్నారు మీరు రాష్ట్రం అప్పుడు కాదు లంక అయిపోయినది ఇప్పుడైతే ఉందో లంక తొమ్మిది నెలలకే లక్ష ముప్పై వేల కోట్లు చేస్తే ఇంకా నాలుగు సంవత్సరం మూడు నెలలు ఉంది అప్పుడైనా ఎన్న లక్షల కోట్లు మీరు అప్పు చేయాలి సంక్షేమ పథకాలు ఇంక ఇచ్చారంటే దానికి ఓకే చేస్తున్నారా చేస్తున్నారా డెవలప్మెంట్ అయితే లేదు ఏ ప్రాజెక్టు కన్నా రూపాయి బడ్జెట్ ఇస్తున్నారా మేము ఒకటే చెప్తున్నాము ప్రజలు ఎదురు తిరిగే తిరుగుబడే టైం మీరు వచ్చి ఇంకా కానీ కాలేదు అప్పుడే ప్రజలు ఎదురు తిరుగుపడుతున్నారు మీరు ఖచ్చితంగా ఈ బడ్జెట్ మీద మీరు క్లారిటీ ఇచ్చి ఏదైనా అభివృద్ధి బాటను నడిపిస్తే బాగుంటుందనే విధంగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము అదేవిధంగా మా ఆలూరు నీటి సమస్య కానీ రోడ్ల సమస్య కానీ రోడ్లు నీ ఏ గ్రామానికి పోండి అసలు ఏ గ్రామం పోయినా నా మా కలోతు పడుతున్నాయి మేము మొన్న ఆయన నిమ్మలరా నామనే కానీ ఇచ్చినాము కలెక్టర్ గారికి ఇచ్చినాము అదే సంబంధించి మినిస్టర్లకంతా మా ఆలూరు ఎస్టిమేషన్ ఇచ్చి రోడ్లు రోడ్లన్నీ చీలము ఇచ్చినాము మీరు దయచేసి మా ఆలూరి మీద ఒక శ్రద్ధ పెట్టి కొన్ని ఆలూల్ని డెవలప్మెంట్ చేసి ఎందుకంటే ఆలూరు ఉన్నంత వెనుకబడిన ప్రాంతం ఎక్కడ నా దేశం నూట డెబ్బై ఐదు నియోజవర్గాల్లో ఎక్కడా లేదు అంత వెనుకబడిపోయిన ప్రాంతం అంటే ఆలూరు కాన్షియస్ ఒకటే అలాంటిది మీరు ఖచ్చితంగా మా ఆలూరి మీద దృష్టి పెట్టి చేస్తే ఆలూరు ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు లేదంటే ఖచ్చితంగా మీకు మాత్రము ఎదురుదారి తిరిగే టైం ఎందుకంటే